హాయ్ హలో అండి. ఇప్పుడు ఇంకా పచ్చళ్ళ టైం అయితే రాలేదు కదా, అందాక ఇన్స్టెంట్గా మనం పట్టుకుంటుంటాం కదా పచ్చళ్ళు, మాగాయ అని ఉల్లావకాయ అని చెప్పేసి అలానా. అయితే ఈరోజు నేను వచ్చేసి కోరు పచ్చడి, దీన్నే తురుము పచ్చడి అని కూడా అంటారు, అదైతే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మనకి ఆవకాయ పట్టడానికి మే నెల రావాలి కదా, సో ఈ లోపల ఇలా చక్కగా చేసుకుని తినే అలవాటు అందరికీ ఉంటుంది కదా. సో అలా ఈరోజైతే ఈ రెండు మామిడికాయలతో అయితే నేను తురుము పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను. ముందుగా అయితే ఈ కాయలను అయితే ఎప్పుడైనా సరే గట్టిగా ఉన్న కాయలు తెచ్చుకోవాలి. శుభ్రంగా వాటర్తో కడిగేసి తుడిచేసి తొడిమి దగ్గర అయితే కట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే తురుముకోవాలి. నేనైతే పీల్ చేయకుండా డైరెక్ట్ దాంతో అయితేనే తురుముతున్నాను. లాస్ట్ టైం నేను చేసినప్పుడు పీల్ చేసేసి నేను తురిమి చేశాను అనమాట. చాలామంది చెప్పారు డైరెక్ట్ చేస్తే చాలా బాగుంటుంది అన్నారు. సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. దీన్ని అయితే నీట్గా అయితే తురిమేస్తున్నాను. ఇది తురుముతున్నప్పుడు వాటర్ కింద వస్తుంది అందులోంచి, దానికి ఏం అవ్వదు, దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాయని మనం కొయ్యడం లేదు కదా, తురుముతున్నాం కదా. సో మనం అంటే ఇప్పుడు తురుముకున్నాం అంటే ఎట్లా అంటే మనం మామిడికాయ పులిహోర చేయడానికి కూడా ఇలాగ తురుముతాం కదా, అట్లా అన్నమాట. ఇది మరీ టెంక ముదిరిపోలేదు, అలా అని లేతగానూ లేదు, పర్వాలేదు, టెంక అయితే ఉందన్నమాట. అట్లాంటి కాయ తీసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, మొత్తం అయితే తురిమేసుకున్నాను, టెంక ఒక్కటే మిగిలింది. ఎప్పుడైనా సరే కాయ పుల్లగా ఉన్న కాయ తీసుకుంటేనే పచ్చడికి బాగుంటుందండి, పప్పుకైనా సరే. మొత్తం తురిమేశాక ఇట్లా అయితే వచ్చింది. అందులోంచి చెమ్మ వస్తూ ఉంటుంది, ఏం పర్వాలేదు. ఇది మనం మరీ నిల్వ ఉండడానికి కాదు, 1 వీక్ అలానే కాబట్టి ఇట్లా పర్వాలేదు. అలా కాదు మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అంటే వేరే ప్రాసెస్ ఉంటుంది. దీన్ని కొంచెం ఎలా అంటే మాగాయ పచ్చడిలాగా ఎండలో పెట్టుకుని చేసుకోవాలన్నమాట, అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఇన్స్టెంట్గా కాబట్టి దాన్ని ఇంకా నేను ఫ్యాన్ కింద ఆరబెట్టలేదు, లైట్గా ఎండలో కూడా పెట్టలేదు, డైరెక్ట్ చేసేస్తున్నాను. యాక్చువల్గా 2 మామిడికాయలు చేద్దాం అనుకున్నాను, కానీ ఒక మామిడికాయ కప్పు అంత అయిపోయింది అన్నమాట, పెద్ద మామిడికాయ. సో ఇంకా దానికే చేసేస్తున్నాను. ముందుగా అయితే మెంతులు ఒక స్పూన్ మెంతులు అయితే డ్రై రోస్ట్ చేసేసాను. 2 స్పూన్లు వచ్చేసి ఆవాలన్నమాట. వీటిని కూడా దోరగా వేపించుకుంటున్నాను అనమాట. రెండింటిని ఒక ప్లేట్లోకి తీసేసి చల్లారాక మిక్సీ పట్టేద్దాం. అయితే దీనికి ఒక చిన్న వెల్లుల్లిపాయ ఒక 7-8 రెబ్బలు ఉన్నాయేమో అది తీసుకున్నాను. తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టేసుకోవాలని చెప్పాను కదా, ఇవి చక్కగా అయిపోయినాయి. దీన్ని అయితే డ్రై రోస్ట్ చేసుకున్న ఆవాలు మెంతులను అయితే మిక్సీ పట్టేశాను. మెత్తగా ఫైన్గా అయిపోయింది అన్నమాట పౌడరు.
దీన్ని ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న మామిడికాయ ఉంది కదా, అందులోకి మొత్తం ఇవన్నీ వేసేసుకోవాలి. అయితే నేను కొలత కొలుసుకుంటే ఇది వచ్చేసి తురుము వచ్చేసి ఒక కప్పు వరకు అయిందన్నమాట. ఒక కప్పు అయింది కరెక్ట్గా. యాక్చువల్గా చిన్నగా ఉంటుంది సరిపోతేమో 2 కాయలు చేద్దాం అనుకున్నాను, కానీ ఒక కాయే ఒక కప్పు అంత వచ్చేసింది. సో ఇంకా దానికే చేసేస్తున్నాను. ఇది కప్పుల లెక్క అని చెప్పితే ఒక కప్పు తురుము కదా ఇది. ఒక కప్పు తురుముకి పావు కప్పు ఆవు పిండి మెంతిపిండి పడుతుంది, రెండు కలిపింది. పావు కప్పు వచ్చేసి ఉప్పు పడుతుంది, అరకప్పు వచ్చేసి కారం పడుతుంది అన్నమాట. మీ కారాన్ని బట్టి కూడా ఉంటుంది. ఉప్పు కూడాను మీరు చూసుకుని వేసుకోండి తగినంత. చెప్పాను కదా ఇది ఇన్స్టెంట్గా కాబట్టి అలా తడి తడిగా ఉన్నా పర్వాలేదు. లేదు అంటే కనుక మీకు డౌట్ ఏమైనా ఉంటే ఎండలో పెట్టుకుని ఒక అరగంట అదైనా చేయొచ్చు. లేదు ఇలా చేసుకుని ఏం ప్రాబ్లం ఉంటుంది. కానీ 365 days 1 year నిల్వ ఉండే పచ్చడికి మాత్రం ఇది ప్రాసెస్ కాదు. దాన్ని చక్కగా మాగాయ ఒరుగులు ఉంటాయి కదా, అట్లానే ఎండలో పెట్టుకోవాలి ఈ తురుము అనమాట. అది కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసాను. నేను ఏం చేశానంటే ఒక 2 స్పూన్స్ మాట ఆయిల్ అయితే వేసాను మంచిగా కలవడానికి. మొత్తం దగ్గరికి ఇలా అయిపోయింది కదా, దీన్ని అయితే ఇప్పుడు పోపు వేసుకుందాము. ఏదైనా సరే పచ్చడికి పోపే మంచి టేస్ట్ని ఇస్తుంది కదా. నేను ఒకసారి చెక్ చేసుకున్నాను ఏమైనా సరిపోలేదా అంటే ఉప్పు కొంచెం తగ్గింది, ఉప్పు మళ్ళీ అడ్జస్ట్ చేసేసుకున్నాను అనమాట. ఆ స్టేజ్లో కారం కూడా మనం ఏమైనా పడితే అడ్జస్ట్ చేసుకుని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కనిచ్చి, నేను నా దగ్గర అయితే పప్పు నూనె ఏం లేదు, నార్మల్ ఆయిల్తోనే నేను చేస్తున్నాను. పప్పు నూనె ఉంటే మీ దగ్గర యూస్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడికి ఎప్పుడు పప్పు నూనె బాగుంటుంది. వెల్లుల్లిపాయ రెమ్మలు తక్కువ అనిపించినాయి, మళ్ళీ ఇంకో 4-5 వేసాను అనమాట. ఈ వెల్లుల్లిపాయ రెమ్మలను ఏం చేశానంటే ఒకసారి దంచి చితక్కొట్టి వేసాను, అలా అయితే వేగుతాయి బాగుంటుందని. ఎప్పుడైనా సరే పోపులో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, అవి మంచిగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఇవి వేగిపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు అంతే, 2 రెమ్మలు కరివేపాకు, మొత్తం వీటిలన్నిటిని పోపుని చక్కగా వేగనివ్వాలి. మీ దగ్గర ఇంగువ ఉంటే చక్కగా వేసుకోండి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళలో ఈ పోపుల్లో ఇంగువ వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయొద్దు, ఇంగువ మాత్రం యూస్ చేయండి. పులిహోర పోపుల్లోకి దేంట్లోకైనా సరే ఇంగువ ఇచ్చే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇంగువ కూడా వేసేసుకుని పోపు అంతా మంచిగా వేగిపోయింది కదా, ఇందాక మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమం ఇందులో వేసేసుకుని బాగా వేగనివ్వకూడదు, జస్ట్ ఆయిల్లో కలిసేలాగా అన్నమాట, అంతా మిక్స్ అయ్యేలాగా మనం చక్కగా కలిపేసుకుంటామే. అలా అని చెప్పేసి ఊరికే ఎక్కువసేపు పెట్టేసి మాడిపోయేలాగా వేపకండి, అందులోనూ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. మొత్తం ఆయిల్లో కలిపేసుకుంటే చాలు, ఆ పోపు అంతా పచ్చడి మనం కలిపిన మిశ్రమానికి పడితే సరిపోతుంది అన్నమాట. పచ్చడి రెడీ అయిపోతుంది. మీకు ఆయిల్ తగ్గింది అనిపిస్తే కనుక ఆయిల్ యాడ్ చేసుకోండి, ఎక్కడైనా సరే ప్రాబ్లం లేదు. లేదు మీరు మొత్తానికి ఇందులోంచి తీసేసిన ఒక చిన్న బౌల్లోకి తీసేసుకున్నాక ఆయిల్ తగ్గింది అనిపించినా కొంచెం గోరువెచ్చగా చేసి ఆయిల్ మళ్ళీ కలుపుకోండి. నేనైతే ఆయిల్ చాలా తక్కువే యూస్ చేస్తాను, సో నాకైతే సరిపోయింది. మీకు సరిపోతే కనుక చెప్తున్నాను, యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకుంటే చాలండి, పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది దగ్గర దగ్గరగా ఒక 2 వీక్స్ వరకు బయట పెట్టినా ఏం పాడవదు. అంతకన్నా ఎక్కువ పెట్టుకోవడానికి అన్ని రోజులు కూడా ఇది నిల్వ ఉండదు, తక్కువ క్వాంటిటీలో చేసాం కాబట్టి. మీకు ఇంకెక్కువ రోజులు కొంచెం నిల్వ ఉండాలి అనుకుంటే కనుక ఎండలో ఒకసారి ఎండ పెట్టుకుని తురుముని చేసుకోండి. అట్లయితే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది అన్నమాట. ఈసారి ఈ పచ్చడి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకా ఏమేం పచ్చళ్ళు కావాలన్నది కూడాను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనండి, ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.